హాయ్ అండి, ఈరోజు నాటుకోడి గుడ్లతో గుడ్ల పులుసు పెట్టుకుందాము. ముందుగా గిన్నె పెట్టి అందులో ఎండుమిర్చి, ఆయిల్ వేసి ఎండుమిర్చి వేసి జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని మూత పెట్టి ఉడికించుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ కారము, కొంచెం ఉప్పు వేసుకొని ముందుగా మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును యాడ్ చేసుకోవాలండి. తర్వాత పుదీనా కొత్తిమీర వేసుకొని అందులోనే ఉడికించి పెట్టుకున్న నాటుకోడి గుడ్లు యాడ్ చేసుకోవాలి. తర్వాత పులుసు బాగా మరుగుపెట్టుకోవాలండి. ఇలా పులుసు మరుగుతున్నప్పుడు ధనియాల పౌడర్ వేసుకోవాలి. అంతే, సింపుల్ అండ్ టేస్టీ కోడిగుడ్ల పులుసు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాయ్.